వైకాపా పెద్దలు గద్దల్లా వాలారు. గజం జాగా కనిపిస్తే కబ్జా చేసేస్తారు. తొండంగి మండలం ఉప్పుటేరు చెరువు ఆనాడు అధికారాన్ని అడ్డుపెట్టుకుని కోట్ల విలువ చేసే ఉప్పుటేరు చెరువు అన్యాక్రాంతంపై ఇవాళ ప్రభుత్వ విప్ తుని ఎమ్మెల్యే యనమల దివ్య అసెంబ్లీలో లేవనెత్తారు. రైతులను భయభ్రాంతులకు గురిచేసి బడాబాబులు ఉప్పుటేరును చేపల చెరువుల్లా మార్చేశారని అన్నారు. ఈ విషయాన్ని దివ్య అసెంబ్లీ దృష్టికి తీసుకొచ్చారు. కబ్జా తిమింగళాలను తరిమికొట్టాలని, ఉప్పుటేరును పరిరక్షించాలని ఆమె కోరారు.
గత పాలకుల కనుసైగతో భూబకాసురులు ఉప్పుటేరుపై గద్దల్లా వాలారు. సువిశాలమైన ఉప్పుటేరు చెరువులో చొరబడ్డారు. అడ్డుపడిన వారిపై పోలీసులను ఉసిగొల్పారు. అప్పటి అధికార పార్టీ నేత అడుగులకు మడుగులద్దిన పోలీసు భూ ఆక్రమణలను ఎదిరించిన అమాయకులపై కేసులు బూచి చూపించారు. బలవంతంగా చెరువు గర్భాన్ని ఆక్రమించుకుని చేపల చెరువు తవ్వకాలను యథేచ్ఛగా సాధించుకున్నారు. అసలు ఉప్పుటేరు చెరువు ద్వారా 5-6 పంచాయతీలకు సేద్యపు నీటితో పాటు మరికొన్ని గ్రామాలకు త్రాగునీరు అందించేందుకు నిర్దేశించింది. అయితే ఒకే చోట కావలసినంత భూమి అప్పనంగా వస్తుందంటే కాదనలేక భూబకాసురులు అప్పటి అధికార పార్టీ పెద్దలతో బేరం కుదుర్చుకున్నారు.
చాలా సంతోషం అండి. యనమల దివ్య మేడం గారికి కోదాడ పంచాయతీ తరఫున కృతజ్ఞతలు తెలుపుకుంటూ, మేము ఇంత చక్కని 80 ఎకరాల ల్యాండ్ కబ్జా చేశారండి. పోయిన గవర్నమెంట్, వైఎస్ఆర్ గవర్నమెంట్ కబ్జా చేసిన ల్యాండ్ అంతా కూడా పేద ప్రజలను పంచుకోమని అసెంబ్లీలోనే మాట్లాడారంటే మాకు చిన్న విషయం కాదండి. మేమంతా ఎస్సీ కులానికి చెందిన వాళ్ళండి. 3 పేటలు ఉన్నాయండి. ఈ 3 పేటల వాళ్ళు ఇప్పుడు వరకు కూడా 80 ఎకరాల గురించి ఎన్నిసార్లు ఎంతమందితో చెప్పినా ఏ ఒక్కరు కూడా మా మాట పట్టించుకోలేదండి. ఆనాడు దాడిశెట్టి రాజయ్య గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మంత్రి చేసిన తర్వాత కూడా మేము 100 సార్లు చెప్పామండి, ఇది మాదే భూమి మాదే భూమి అంటే ఒక్క మాట కూడా తీసుకోకుండా అతను పర్సంటేజ్ అతను అందేసుకుని అతను జాయిగా అప్పచెప్పేసి రెడ్లుగా కాపులుగా అప్పచెప్పేసి వెళ్ళిపోయాడండి. వెళ్ళిపోయిన తర్వాత అప్పటి నుంచి ఇప్పుడు వరకు కూడా మా సంఘం సొసైటీ ఒకటి ఉండేదండి. 1979లో విజయలక్ష్మి గారు ఆ 79లో సొసైటీ కూడా చేయించారండి చేపల చెరువు. ఆ సంఘాన్ని కూడా దాడిశెట్టి రాజయ్య గారు ఏడీ గారితో చెప్పి క్యాన్సిల్ చేయించారండి. ఆ సంఘాన్ని కూడా యనమల రామకృష్ణ గారు ఏడీ గారితో మాట్లాడి అది రిజిస్ట్రేషన్ కోదాడ 3 పేటలకి రిజిస్ట్రేషన్ చేయమని మొన్న ఆదేశాలు కూడా చెప్పారండి. చెప్పిన తర్వాత ఏడీ గారు కూడా మాకు సానుకూలంగా స్పందించారండి. ఆ సంఘం కూడా రిజిస్ట్రేషన్ చేయమని కోదాడ ఎస్ఐపేట లేదు చెప్పిన పని ఆగదని చెప్పారండి. ఆ చేయమని చెప్పారండి. మేడం గారు చెప్పారు, మినిస్టర్ గారు రామకృష్ణ గారు కూడా చెప్పడం జరిగిందండి. దాన్ని బట్టి మేమందరం కలిపి తర్వాత ఈ వాటర్ అన్నది ఈ అనాథ చెరువులన్నీ కట్టేశారండి. మా కోదాడ మీద కట్టేసిన మూలన మా కోదాడ అంతా మునిగిపోతుంది. మొన్న ఫ్లడ్ వచ్చినట్టు మేడం గారు యనమల దివ్య గారు మా ఊరు వచ్చి, యనమల రాజేష్ గారు కూడా వచ్చి చూసి ఇదంతా కరెక్ట్ కాదని ఇది కాలువ తవ్వారండి. ఆ కాలువకు కొద్ది రోడ్డు మీద పేర్చి మరోసారి మరోసారి మళ్ళీ ఉప్పు ట్యాంక్ వరకు, ఆ కలింగల వరకు పొడిగించి తవ్వి అక్కడ కలింగలు కూడా కొద్దిగా ఇంకో 2-3 కానాలు పెద్దవి చేస్తే మాకు ఫ్లడ్ పోయే విధానం ఉప్పు కాలకు పోద్దండి. కోదాడ మాది ములక్కండ ఉంది. ఇప్పుడు వరకు ఇన్ని సంవత్సరాలు బట్టి ములక్కండ ఏ గవర్నమెంట్ చేయలేకపోయారండి. అది ఆ మాట రాజేష్ గారికి దక్కిందండి. ఎందుకంటే అది గొట్టేశారండి. ఆ గొట్టేసిన వల్ల మూడు పేటలో హాయిగా ఉప్పుడుగా తోముకున్నాయండి. లేదంటే ముందు సంవత్సరం 90లో ఫ్లడ్లు వచ్చినప్పుడు మేము సింగిరిచ్చి పరిగెట్టుకు వచ్చామండి. మాపులు పాలు బళ్ళు కట్టుకుని ధాన్యాలు బట్టలు అన్ని తడిసిపోయినప్పుడు అప్పుడు వరకు ఇప్పుడు వరకు మాకు ఏ ఒక్కడూ న్యాయం చేయలేదండి. ఊరు మునిగిపోలేదు కారణం అంటే అది రాజేష్ గారిదేనండి. యనమల దివ్య గారు కూడా అది రాజేష్ గారిని పంపించి రాత్రులు పోవాలి 4 సార్లు కారు వేసుకుని రాజేష్ గారు తిరగడం జరిగిందండి ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు. కాబట్టి ఇంతవరకు మేము చాలా సంతోషంగా మేము ఎప్పుడు కూడా దివ్య మేడం గారు రుణపడి ఉంటామని, మా మూడు పేటల ఎస్ఐలు కూడా చాలా సంతోషంగా ఉన్నామని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నామండి.
కోట్లు చేతులు మారినట్టు ఆరోపణలు గుప్పుమన్నా ఎక్కడా వెనకాడని బడాబాబులు 80 ఎకరాల వరకు అన్యక్రాంతం చేసుకున్నారు. ప్రభుత్వం మారింది, యనమల దివ్య సుపరిపాలన వచ్చింది. కోదాడ రైతులు కదం తొక్కారు. భూ కుంభకోణం విషయాన్ని పెద్దాయన చెవిలో పడేశారు. సమగ్ర దర్యాప్తునకు యనమల ఆదేశించిన నేపథ్యంలో ఈ భూభోగోతాన్ని ప్రభుత్వ విప్ యనమల దివ్య అసెంబ్లీలో ప్రస్తావించారు. ఆక్రమణలను తొలగించి ఉప్పుటేరు నిర్దేశించిన లక్ష్యాలకు అనుగుణంగా స్థిరీకరించాలని యనమల దివ్య అసెంబ్లీలో కోరారు. అంతేకాకుండా ఈ వ్యవహారంపై ఇవాళ ఆమె రెవెన్యూ మంత్రికి లేఖ రాశారు. అక్రమార్కుల చెర నుంచి ఉప్పుటేరును పరిరక్షించేందుకు ప్రభుత్వ విప్ యనమల దివ్య చర్యలను కోదాడ ప్రజలు స్వాగతిస్తున్నారు.
పేరు చెప్పాలా? మాది తొండంగి మండలం, కోదాడ పంచాయతీ, కోదాడ గ్రామం. నా పేరు బూత్ చమాసాలం. అలాగే గత ప్రభుత్వంలో 80 ఎకరాలు రాజకీయ నాయకులు మన ఎమ్మెల్యే గారు దాడిశెట్టి రాజా గారు ఆధ్వర్యంలో 80 ఎకరాలు మా చెరువుకు సంబంధించింది, ఉప్పు ట్యాంక్ సంబంధించింది వరకట్టేసి గ్రామానికి ముంపుడు వచ్చేందుకు గట్లేసేసి కోదాడ గ్రామము మునిగిపోయేదని చేశారండి. అదే రకంగా నిన్న మా దివ్య మేడం గారు ఎన్ని సంవత్సరాలు బట్టి ఎవరు కూడా చెరువు గురించి మాట్లాడలేదు. మా మేడం గారు ఆ చెరువు గురించి ఆక్రమ చెరువులు తవ్వించినందుకు, మా గ్రామం తరపుని మాట్లాడినందుకు, మా ఊరు తరపున అడిగినందుకు మేడం గారికి మా ప్రజలందరూ ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. అదే రకంగా 80 ఎకరాలు తీసి గ్రామం తరపున పంచిపెట్టడము, లేకపోతే చెరువులో కలపడమో చేస్తారని మేడం గారికి మరి ఒక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. అదే రకంగా ఇంకా దానిపైన ఇంకా చెరువులు ఉండి చెరువులు తవ్వేసి ఆ చెరువుల వాటర్ ఈ మంచినీళ్ళ చెరువులోకి వదిలితే పొలాలు పంటలు నష్టపోతున్నాయండి. అదే రకంగా మేము తాగే వాటర్ ఏబీ నగరం, తిరుమలపురం, వాగదారపేట వరకు గోదావరిని కలుపుకొని ఆ వాటర్ మేము ఫిల్టర్ చేసి తాగుతున్నారండి. ఈ పంటలు నష్టం వస్తుంది, ప్రజలకి నష్టం వస్తుందండి. అంచేత మేడం గారిని ఆ చెరువులు కూడా తొలగింటే మరొకసారి మీ పేరు చెప్పుకొని ప్రజలందరూ మీ మీద ఆశించినందుకు, మీరు అడిగినందుకు చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నారని కోరుకుంటున్నామండి. అదే రకంగా కోదాడ మీద పడకుండా కాలువటి మొన్న కొద్దిపాటు తవ్వించారండి. అది కూడా మేడం గారు ఆ కాలువ కూడా తవ్వించి రాజేష్ గారు ఆధ్వర్యంలో తవ్వించారండి. మేడం గారు రాజేష్ గారు కలిపి మినిస్టర్ గారు కూడా కలిపి మా ఊరికి ఆ గట్టు కొంచెం ఎత్తు చేసి ఈ మంచినీళ్ళ వాటర్ కూడా ఇబ్బంది లేకుండా చేస్తారని ఇది కూడా అసెంబ్లీలో పెట్టి మేడం గారు బాగా మా ప్రజలందరూ తరపున అడిగినందుకు మరొకసారి కోదాడ ప్రజల తరపుని, పంచాయతీ ప్రజల తరపుని, నా తరపుని ధన్యవాదాలు.